హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు నేను పాలల్లో మనం పిల్లలకైనా సరే పెద్దలైనా సరే మనం బూస్ట్, హార్లిక్స్ ఇంకా రకరకాలు చాలా ఉన్నాయి కదా మార్కెట్లో, ఇవన్నీ అయితే మనం వాడుతుంటాం కదా. సో వాటికి బదులుగా లేదంటే వాటితో పాటుగా మనం ఇంట్లోనే హెల్తీగా ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. దీనివల్ల మనం దీంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ వాడతాం కదా, దానివల్ల మనకి చాలా రకాల విటమిన్స్ వస్తాయి, మినరల్స్ కూడా వస్తాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవడం ఎలానో చూపిస్తాను. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఇలాంటి ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెడితే ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. తడి తగలకుండా ఉండాలండి, అది గుర్తుపెట్టుకోవాలి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను 1 కప్పు జీడిపప్పు, 1 కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అదేవిధంగా 1 కప్పు వాల్నట్స్, అదేవిధంగా హాఫ్ కప్పు అన్నమాట గుమ్మడి గింజలు, అదేవిధంగా హాఫ్ కప్పు పుచ్చగింజలు, 1 కప్పు అయితే బాదం. ఇందులో మనం గుమ్మడి గింజలు తక్కువ తీసుకోవాలండి, కొంచెం పుచ్చగింజలు గుమ్మడి గింజలు రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి సరిపడా షుగర్. షుగర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే పటికి బెల్లం వాడితే చాలా బెస్ట్. నేనైతే పటికి బెల్లం వాడను, షుగరు వాడను. నేను మా పిల్లలకి ప్లెయిన్గానే ఇస్తాను, చిన్నప్పటి నుంచి అలానే అలవాటు అయిపోయింది. మీరు కావాలనుకుంటే బెల్లం కానీ పటికి బెల్లం కానీ వాడచ్చు. సో మనం వీటిని అన్నిటిని విడివిడిగా ఒక్కోటి ఒక్కోటి అయితే షాలో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోండి. ఇవి ఎంత బాగా వేగితే మనకి పౌడర్ కూడా అంతే పొడి పొడిగా బాగా వస్తుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వీటిని వేయించేసుకోవాలి. ఇవైతే వేగిపోయాయి, వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పును కూడా అంతే అండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి విడివిడిగా లో ఫ్లేమ్లో అన్నిటిని అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఏంటంటే మనకి క్రంచీగా వస్తాయి కదా, దానివల్ల పౌడర్ పౌడర్గా వస్తుంది. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా టేస్ట్ విడిగా కూడా వీటితోటి లడ్డు చేస్తారండి. అది కూడా నేను మరొక వీడియోలో చూపిస్తాను. నేను లడ్డు కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో మీరు కావాలంటే ఎక్స్ట్రాగా ఓట్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓట్స్ కూడా చాలా హెల్దీ. ఇప్పుడు నాకు ప్రజెంట్ అందుబాటులో లేవని నేనైతే అది చూపించలేదు, లేదంటే నేను ఓట్స్ కూడా యాడ్ చేసుకుంటాను. అది కూడా పూర్తిగా మీ ఆప్షనల్ అండి. కానీ ప్రోటీన్ పౌడర్లో ఓట్స్ వేసుకోవడం వల్ల ఫైబర్ రిచ్గా ఉంటుంది కదా ఓట్స్లో, అవి కూడా చాలా హెల్త్కి మంచిది. సో మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఈ విధంగా అన్నిటినీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి.
ఫైనల్గా పుచ్చగింజలు. ఇవి చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి, చూసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా మనం. వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి, కొంచెం కూడా వేడి ఉండకూడదు. వేడి ఉంటే ఏంటంటే పౌడర్ అనేది పొడి పొడిగా రాకుండా మనకి ముద్దగా వస్తుంది. అదేవిధంగా వీటన్నిటిని ఒకేసారి మిక్సీ పట్టుకోకూడదు, వేటికి వాటికి సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకుంటే అంటే మనకి పొడి పొడిగా డ్రైగా వస్తాయి. పౌడర్ పాలల్లో కలుపుకోవడానికైనా సరే చాలా బాగుంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు వాళ్ళు వీళ్ళని కాదండి, ఎవరైనా సరే మంచిగా వాడుకోవచ్చు దీన్ని, హెల్త్కి చాలా మంచిది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantaలండి. మనకి ఇందులో నాకు వాల్నట్స్ వేసినప్పుడు అండి ఎక్కువసేపు మిక్సీ తిప్పేసరికి ఏంటంటే కొంచెం అవే లైట్గా ముద్దొచ్చినట్టు అనిపించింది. సో మనం మిక్సీ ఒకేసారి స్పీడ్గా రన్ చేయకూడదు, ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మనం అలా రన్ చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా పొడిగా వస్తాయి. ఒక్కసారి కంటిన్యూస్గా అలా రన్ చేసామనుకోండి డ్రై అయిపోతాయి. ఆ వేడికి అంటే బ్లేడ్లు తిరుగుతున్నప్పుడు వేడి వస్తుంది కదా, ఆ వేడికి ముద్ద అయిపోతాయి అన్నమాట. సో మనం ఏం చేయాలంటే ఒకసారి తిప్పడం, ఒక నిమిషం ఆపడం, మూత తీయడం అలా చేస్తుందంటే పొడి పొడిగా వస్తుంది. మనం లడ్డు అలాంటి చుట్టుకోవడానికైతే ముద్దగా వచ్చినా పర్వాలేదు, కానీ మనం చేస్తుంది పౌడర్ కదా. సో మిగిలిన వాటన్నిటి నేను గుమ్మడి గింజలను పొద్దుతిరుగుడు గింజ రెండింటిని కలిపి వేసేసుకుంటున్నాను. అవి డ్రైగానే వస్తుందన్నమాట పొడి. ఇందులో మనకి జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఏనండి బాగా ముద్ద అయ్యేది. సో వాటిని వేసేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా ఆన్ చేస్తూ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి, కంటిన్యూస్గా అలానే పెట్టకుండా. అప్పుడు మనకు పొడి పొడిగా వస్తుంది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. అంతే, మనకు ప్రోటీన్ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. మీరు ప్రోటీన్ మిక్స్ అనుకుంటారు, ప్రోటీన్ పౌడర్ అనుకుంటారు, ఏదైనా కానివ్వండి, కానీ చాలా హెల్దీ హెల్దీ పౌడర్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నా వీడియో ఎవరైతే కొత్తగా మా ఛానల్కి వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ టు MD vari vantalu. అంతే, మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.